అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం రంజాన్ నెలలో మనం ఏ తప్పులు చేయకూడదు అన్నది తెలుసుకుందాం. ఇది మనందరికీ తెలిసినవే అండి, కానీ మనం కొన్నిసార్లు చూసి చూడనట్టు విని కూడా ఊరుకుంటూ ఉంటాము. అందుకే ఒకసారి రిమైండర్ లాగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నానండి. అల్హమ్దులిల్లా, మన అందరం రంజాన్ నెలలో అయితే ఎంటర్ అయిపోయాము, ఉపవాసాలు ఉంటున్నాము. కానీ మనం ఉపవాసాలు ఉంటూ కరెక్ట్గా మన రంజాన్ యొక్క బర్కత్ని, అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని పొందగలుగుతున్నామా? అది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. ఎందుకంటే చాలాసార్లు మనం ఏంటంటే ఉండడానికైతే ఉపవాసాలు ఉంటాం, 5 టైమ్స్ నమాజ్ చదువుతాము, తరావీ చదువుతాము, కానీ అవన్నీ మనం ఎలా పర్ఫెక్ట్గా చేస్తున్నామా లేదా అన్నది మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా మనం రంజాన్ నెలలో చేసే తప్పుల్లో మెయిన్ ఏంటంటే లేడీస్ అండి. మనం ఎక్కువ వంటగదిలోనే పరిమితమై ఉంటాము. ఎక్కువ మామూలు నెలలతో పోల్చుకుంటే ఈ నెలలో వంటలు ఎక్కువగా చేస్తారండి మన ముస్లిమ్స్. ఎన్ని వెరైటీస్ చేస్తారంటే హస్బెండ్కి ఒక వెరైటీ, కొడుకుకి ఒకటి, కూతురుకి ఒకటి, అత్తామామలకు ఒకటి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళకొకటి, ఇలా చాలాసేపు వంటగదికే పరిమితమై ఉంటాం. కాబట్టి డియర్ సిస్టర్స్, ఈ నెలలో మీరు వంటలు చేయడం తగ్గించండి. రంజాన్ నెల అంటే ఇబాదత్ చేయాలండి ఎక్కువగా. కానీ బాధాకరం ఏంటంటే మన వాళ్ళు ఇబాదత్ కంటే ఎక్కువగా ఫుడ్, ఎక్కువ వెరైటీస్ తినడానికి, ఎక్కువ వెరైటీస్ వండుకోవడానికి రంజాన్ నెలని పరిమితం చేశారు. ఎప్పుడూ వండని వెరైటీస్ కూడా రంజాన్ నెలలోనే మనం వండుతూ ఉంటాం ఇంట్లో. ఇంకా మనకి ఇబాదత్ చేయడానికి టైం ఎక్కడ కుదిరిద్దండి? టైర్డ్ అయిపోతూ ఉంటారు చాలామంది, నిద్ర వచ్చేస్తూ ఉండిద్ది, ఎక్కువ వంటగదిలో ఉంటాం, టైంకి నమాజ్ చదువుతాం, మరి ఖురాన్ చదవడానికి టైం కుదరట్లేదని చెప్పేసి బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరే లేడీసే కాకుండా ఎవరైతే అత్తామామల హస్బెండ్స్ ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళకి వంటగదిలో పని తగ్గించేటట్టుగా చూడాలి. మీరు ఇది చేయలేదు, నువ్వు ఈ వెరైటీ చేయలేదు, ఆ వెరైటీ చేయలేదని చెప్పేసి తన మీద మీరు అరవడం కంటే ఏది ఉంటే అదే మనం తినేద్దాము, ఇది రంజాన్ నెల, ఎక్కువ మనం ఇబాదత్ చేసుకోవాలి అని చెప్పేసి తనకి మీరు కూడా సపోర్ట్ ఇవ్వండి. అండ్ లేడీస్, మీరు కూడా మీ హస్బెండ్స్కి, మీ ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఇఫ్తార్కి ముందు దువా కుబూల్ అయిద్దండి, కానీ మనం ఆ ఇఫ్తార్ టైం అయ్యే వరకు వంటగదిలోనే ఉంటాము, ఆ వంట చేస్తూనే ఉంటాము. కరెక్ట్గా టైం అయింది అనగానే వచ్చేసి ఒక ఖర్జూరు తినేసి ఉపవాస విరమణ చేసేస్తాము. అలా ఎలా అండి? కనీసం మీరు ఒక 10 మినిట్స్ ముందైనా కూడా టైం అన్నది ఒకటి సెట్ చేసుకొని ఆ టైంలో కూర్చొని కాసేపు దువా చూసి చేసుకోండి. ఇఫ్తార్ టైంలో మనం ఉపవాసం ఉంటున్నాం, అన్న పానీయాలు వదిలేసి మరి అల్లా దగ్గర మనం దువా చేసుకోకపోతే ఎలా అండి? మీరు అనొచ్చు మీ ఇంట్లో వాళ్ళకు వండకూడదా అని చెప్పేసి. వండండి, కానీ ఏది మీరు నార్మల్ డేస్లో ఎలా వండుతారో అలాగే వండండి.
వంటను తగ్గించుకోండి. ఏ ఒక్క నెల మనం ఇన్ని వెరైటీస్ తినకుండా ఏది ఉంటే అది తింటే అల్లా మన ఉపవాసాన్ని స్వీకరించడా ఏంటి? మామూలు డేస్లో ఎలాగో వండుకొని తింటూనే ఉంటాం కదా, సో తగ్గించేసేయండి. ఇంకోటి వచ్చేసి మెయిన్ అండి, షబే ఖదర్. లాస్ట్ 10 డేస్ షబే ఖదర్ డేస్. దాంట్లో ఎప్పుడు షబే ఖదర్ వచ్చిద్దో తెలియదు. ఆ ఒక్క రాత్రి 1000 నెలల కంటే ఉత్తమమైన రాత్రి. ఆ రోజు మనం చేసుకునే పుణ్యాలు 83 రెట్లు ఎక్కువ అని చెప్పి కూడా చెప్తారు. కానీ మన వాళ్ళు ఏంటంటే అదే లాస్ట్ 10 డేస్ షాపింగ్కి వెళ్తారు, షాపింగ్లో టైం వేస్ట్ చేస్తారు. ఎంత షాపింగ్ చేస్తారంటే రాత్రి అంతా కూడా షాపింగ్లో ఉంటారండి. అసలు మెయిన్గా హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే అసలు రాత్రులు వాళ్ళు నిద్రపోరు, రాత్రులంతా జాగారం చేస్తారు, మార్నింగ్ సెహరీ చేసి నిద్రపోతూ ఉంటారు. అసలు అది చాలా తప్పండి. మనం ఇషా తరావీ అయిన తర్వాత నిద్రపోవాలి. ఇలా షాపింగ్ అనేది మనం కుదిరితే రంజాన్ బిఫోరే చేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఆన్లైన్లో వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, అంతేలే. కానీ లేకపోతే ఈ డేస్లో ఎప్పుడైనా మనకి లేడీస్కి పీరియడ్స్ టైం వచ్చింది కదా, అప్పుడు వెళ్ళి షాపింగ్ చేయండి. లాస్ట్ 10 డేస్ మాత్రం వేస్ట్ చేయొద్దు సిస్టర్ షాపింగ్స్ కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే మన లేడీస్ చాలామంది ఆ లాస్ట్ 10 డేస్లోనే సేమియా, మన వాళ్ళకి సేమియాలంటే పిచ్చి. రంజాన్ నెల వచ్చిందంటే సేమియా పాయసం తినాల్సిందే, తినండి కాదనట్లేదు. దానికోసం క్యూ కట్టే వాళ్ళు కూడా ఉంటారు తెలుసా. సేమియా మిషన్ల దగ్గరికి వెళ్ళి ఫజర్ నమాజ్ తర్వాత వెళ్తే జొహర్ నమాజ్ తర్వాత అసర్ నమాజ్ వరకు కూడా రాని వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు ఉంటారు. అసలు ఖురాన్ ఎక్కడ చదువుతున్నారు, అల్లా జికిర్ ఏం చేస్తున్నారు, అక్కడ చాలామంది లైన్లో కూర్చొని ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవడం, నీరసాలు రావడం, అదంతా మనకేంటంటే సేమియా మీద ఉన్నంత ధ్యాస ఈ రంజాన్ నెల మనం ఉపవాసాలు ఉన్నాం అల్లా యొక్క ఇబాదత్ చెయ్యాలి అని కూడా ఉండదండి. సో ఈ పనులు కూడా మానుకోండి. ఈ షాపింగ్లు చేయడం, ఇలాంటి సేమియాల గురించి టైం వేస్ట్ చేయడం లాంటివి చేయొద్దు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన వాళ్ళు చేసే తప్పు ఖురాన్. ఖురాన్ రంజాన్ నెలలో చదవాలి కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్క ఫజర్ నమాజ్ తర్వాత కూర్చొని కూడా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క పారా చదివే వాళ్ళు కూడా ఉంటారు. ఖురాన్ అన్నది అర్థం చేసుకొని చదవాలండి, అంతేలే కానీ గటగట గటగటగట చదవకూడదు. చాలామంది నాకు కూడా చెప్తూ ఉంటారు, రంజాన్ నెల వచ్చేసింది, 2-3 డేస్లోనే ఖురాన్ కంప్లీట్ అయిపోయింది, ఏంటి నీది ఇంకా అవ్వలేదా, నువ్వు ఇంకా ఫస్ట్ పారాలో ఉన్నావా సెకండ్ పారాలో ఉన్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఖురాన్ మనం అర్థం చేసుకొని చదవాలి, నిదానంగా చదవాలి. అసలు మనం ఏం చదువుతున్నామో మనకి తెలియాలండి. అందుకే మ్యాక్సిమం ఈ రంజాన్ నెలలో మీరందరూ ఖురాన్ని కొంచెమైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేలే కానీ గటగట ఖురాన్ చదివేసి మేము ఇన్ని ఖురాన్లు కంప్లీట్ చేసామని రంజాన్లో చెప్పుకోవద్దు. అలా చేసినా కూడా పుణ్యం అంటూ ఏం రాదండి.
ఇంకోటి ఏంటంటే చాలామంది ఉపవాసాలు ఉన్నా కూడా ప్రాపంచిక మాటలు ఎక్కువ మాట్లాడుకుంటారు. ఆ టైంలో వెళ్తారు, అలా నమాజ్ చదువుతారు, మళ్ళీ వస్తారు, అలా కొంచెం ఒక అరగంట ఖురాన్ చదువుతారు, ఆ తర్వాత అందరూ కూర్చొని మళ్ళీ గాసిప్స్, చాడీలు చెప్పుకోవడం లాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటిలో మీరు టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే రంజాన్ నెలలోనే మన వాళ్ళు బిజినెస్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. ఓకే, ఇది రంజాన్ నెల కదా, దీంట్లో ఏం పెడతాం, హలీం అమ్ముదామా, లేకపోతే ఏదైనా బుర్కాలు తీసుకొచ్చి అమ్ముదామా, లేకపోతే ఏదైనా బట్టలు తీసుకొచ్చి అమ్ముదామా, ప్రాఫిట్ ఉండిద్ది కదా అని చెప్పేసి ఆ పనుల్లో పడిపోయి ఈ ఇబాదత్ గురించి మర్చిపోతారు. ఇంకా ఇబాదత్ ఎక్కడ చేస్తారు? రంజాన్ నెలలో ఎక్కువగా ఎక్కువగా ఇబాదత్ చేయాలండి మనం. ఎంత ఈ ప్రాపంచిక పనులకి, ప్రాపంచం మీద మోజు నుంచి మనం దూరంగా ఉంటామో అప్పుడు మన రంజాన్ యొక్క బర్కత్ని పొందగలుగుతాము, అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని పొందగలుగుతాము. సో మీరు ఈ పనులన్నీ ఆపేసేయండి. ఎక్కువ రంజాన్లో ప్రపంచిక విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేయడం కంటే ఖురాన్ చదవడం, అల్లాహ్ జిక్ర్ చేయడం, నమాజులు చదవడం, నఫిల్ నమాజులు చేయడం, దువాలు చేసుకోండి. ఎక్కువగా టైంని వేస్ట్ చేసుకోకండి ఈ వంటలు, ఈ షాపింగ్స్ అని చెప్పేసి. అవన్నీ ఉండేవే కదండి రంజాన్ నెల తర్వాత మనం చేసేవన్నీ ఇవే పనులు. ఈ రంజాన్లో మళ్ళీ నెక్స్ట్ రంజాన్కి మనం ఉంటామో లేదో ఒక్కసారి మన చుట్టుపక్కల చూసుకోండి. ఎంతోమంది లాస్ట్ ఇయర్ రంజాన్కి మనం చూసిన వాళ్ళు ఇప్పుడు లేరు. మనకు ఆ ఛాన్స్ అల్లా ఇచ్చాడు, మనం ఆ లాభాన్ని పొందుదాము. ఎందుకు మనం కూడా ఈ నెలలో ఈ ప్రాపంచికం మీద, ప్రాపంచిక విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేసి రంజాన్ యొక్క లాభాన్ని పొందకుండా వదిలేయడం? అందుకోసమే మీరందరూ కూడా రంజాన్ని ఈ పనులతో వేస్ట్ చేయకుండా రంజాన్లో ఎక్కువ అల్లా జికిర్ చేయండి, దువా చేయండి, ఖురాన్ని అర్థం చేసుకొని చదవడానికి ప్రయత్నించండి. అల్లాహ్ తాలా రంజాన్ యొక్క శాంతి శుభాలని మన అందరిపై వర్షింప చేయాలి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ ఖురాన్ని అర్థం చేసుకునే తౌఫీక్ ఇవ్వాలి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అలాగే మనందరికీ నమాజ్, రోజా ఉండే హిదాయత్ ఇవ్వాలి అని చెప్పేసి నేను అల్లాహ్ని దువా చేస్తున్నానండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.